హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా, ground water department, Telangana state. ఈ మధ్య యాదాద్రి జిల్లాలో రామన్నపేట మండలం పెద్దతుమ్మలగూడెం అనే గ్రామంలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగికి ఉన్న 2 ఎకరాల స్థలంలో బోర్ పాయింట్ చూడడం జరిగింది. అయితే అది గుట్ట ప్రాంతం, రామన్నపేటకి వెళ్ళే రూట్లో పెద్ద తుమ్మలగూడెం దాటిన టర్నింగ్ దగ్గర ఉంటుంది ఆ ల్యాండ్. మొత్తం వాళ్ళు ఇప్పటికి 6 బోర్లు వేశారు, 6 బోర్లు ఫెయిల్ అయినాయి. ప్రతిదీ ఎక్కడ వేసినా 60 నుంచి 120 ఫీట్లో వాటర్ రాకుంటే వాళ్ళు తీసేసేవాళ్ళు. మనం సర్వే చేసిన తర్వాత నా రిపోర్ట్ ప్రకారం 150 నుంచి 180 ఫీట్ల మధ్యలో నీళ్ళు వస్తాయని చెప్పిన నిన్న వేశారు. 150 ఫీట్లు దాటిన తర్వాత వాటర్ వచ్చినాయి. 60 ఫీట్లు కేసింగ్ పడుతుందని చెప్పిన గుట్ట ప్రాంతం కాబట్టి, మట్టి కొట్టుకొచ్చిన ప్రదేశం కాబట్టి లోయ ప్రాంతంలో బోర్ వేయడం జరిగింది. మీరు షార్ట్లో చూడొచ్చు. For more videos please.